యెహోషువ గారు షెకెమునకు ఇశ్రాయేలీల్ని, ఇశ్రాయేలీల పెద్దలను వారందరినీ ఒక చోటికి పిలిపించి వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీలారా, పెద్దలారా, దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. ఎర్ర సముద్రాన్ని దాటించేసి మనల్ని ఇక్కడికి తీసుకుని వచ్చారు. ఐగుప్తీయుల చేతిలో ఎంతో బాధను అనుభవించాం కదా, వారి చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపించి నిశ్చింత గల ప్రదేశానికి దేవుడు మనల్ని తీసుకుని వచ్చారు. మన పితరులు దేవుణ్ణి ఎరిగి దైవ కార్యాలు చూసి కూడా పూజించని వాటిని పూజించారు, ఆరాధించని వాటిని ఆరాధించారు. ఇన్ని అద్భుత కార్యాలు మీరు చూశారు కదా ప్రజలారా, మీరు ఎవరినైనా వెంబడించండి, నేను నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవించెదము. Praise the Lord, praise the Lord. ఖచ్చితంగా ఇజ్రాయేలీలతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అద్భుతము చేసిన తరువాత, దేవుడు మేలును చేసిన తరువాత మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఎవరిని సేవిస్తారు? వారు అంటారు కదా, అయ్యా మేము కూడా యెహోవానే సేవిస్తాం. వారు యెహోషువా గారికి మాటిచ్చారు. తరువాత కూడా కింద వచనాల్లో చదివితే యెహోవాను అనుసరిస్తూనే ఉన్నారు అని వ్రాయబడి ఉంది. Praise the Lord, praise the Lord. దేవుని బిడ్డలారా, ఈరోజు మిమ్మల్ని నేను అడుగుతున్నాను, మీరు ఎవరిని అనుసరిస్తారు? ఇబ్బంది వచ్చింది, ఎవరిని అనుసరిస్తారు? ఆత్మీయత కొనసాగించే పరిస్థితులు లేవు, ఎవరిని అనుసరిస్తారు? దేవుడు మీ జీవితంలో ఏ మేలు చేయలేదు, ఎవరిని అనుసరిస్తారు? నేనైతే మేలు చేసినా చేయకపోయినా యెహోవాను మాత్రమే అనుసరిస్తాను. దేవుని బిడ్డ, కష్టమైన, ఇబ్బంది అయినా, ఇరుకైనా, ఏ పరిస్థితుల్లోనైనా క్రీస్తుని అనుసరిద్దాం. గుండె మీద చెయ్యి పెట్టుకుని చెప్పగలగాలి, బ్రతికితే క్రీస్తు కోసమే బ్రతుకుతాను, మరణమైన క్రీస్తుతోనే. Praise the Lord, praise the Lord.